ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ రామకృష్ణ బోధామృతం. శ్రీ రామకృష్ణ పరమహంస గారు తన భక్తులతో సంభాషించినప్పుడు మనకు లభించే ఆధ్యాత్మిక మార్గాల గురించి తెలుసుకుంటున్నాం, ఆధ్యాత్మిక సాధనల గురించి తెలుసుకుంటున్నాం. శ్రీ రామకృష్ణ దర్శనార్థం మహేంద్రనాథ్ గుప్తా మూడవసారి ఆదివారం మధ్యాహ్నం వెళ్ళాడు. అప్పుడు మహేంద్రనాథ్ బారానగర్లో తన సోదరింట్లో ఉంటున్నాడు. పరమహంసను దర్శించింది లగాయతు అంటే అప్పటి నుంచి సదా ఆయన్ను గురించే తలపోస్తూ ఉన్నాడు. ఆ ఆనందమయమూర్తిని సర్వదా దర్శిస్తున్నట్లు, ఆయన అమృతమయ వాక్కులను ఆలకిస్తున్నట్లు తోస్తూ ఉంది. అతడు ఇలా భావిస్తూ ఉన్నాడు, ఈ పేద బ్రాహ్మణుడు అతి గుప్తమైన ఈ పరతత్వాన్వేషణ ఎలా చేయగలిగాడు? దాన్నంతా ఎలా తెలుసుకోగలిగాడు? ఈ జటిల విషయాలనల్లా ఇంత అవలీలగా బోధించగల వ్యక్తిని నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. మళ్ళీ ఎప్పుడు ఆయన వద్దకు వెళ్ళగలను? ఆయన దర్శనాన్ని మళ్ళీ ఎప్పుడు చేసుకోగలను? ఈ విషయాల్ని రాత్రింబవళ్ళు అతడు ఆలోచిస్తున్నాడు. అంటే ఎవరైనా సత్యాన్ని సత్యంగా చెప్పగలిగే వారు దొరికినప్పుడు, సత్యాన్ని ప్రియంగా, మధురంగా, సున్నితంగా, అందంగా, ఆనందంగా చెప్పగలిగే వాళ్ళు దొరికినప్పుడు ఎప్పుడెప్పుడు వారి దగ్గరికి వెళ్దామా అని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. కొంతమంది సత్యాన్ని చెప్తారు, కానీ చాలా కఠినంగా చెప్తారు, కత్తులతో పొడుస్తున్నట్టుగా చెప్తారు. కొంతమంది సత్యాన్ని చెప్తారు, గజిబిజిగా చెప్తారు, అర్థమవుతున్నట్టే ఉంటుంది కానీ ఏమీ అర్థం కాదు. కొంతమంది సత్యాన్ని చెప్తారు, చాలా అహంకారంతో చెప్తారు, నాకు తప్ప మరెవడికి అర్థం కాదు ఇది అని చెప్తుంటారు. అందరూ సత్యాన్ని చెప్తారు, కానీ అందరూ అనొద్దు, ఎందరో సత్యాన్ని చెప్తారు, కానీ వారిలో ఎవరైతే సాత్విక గుణంతో సున్నితంగా, మెత్తమెత్తగా, మధురంగా, అందంగా, ఆనందం కలిగేలాగా చెప్తారో వారి సత్యం మాటిమాటికి వినాలనిపిస్తుంది. సత్యం ఒకటే, కానీ దాన్ని చెప్పే విధానం ఆ యొక్క మనిషి, ఆ యొక్క సాధకుడి, ఆ యొక్క భక్తుడి, ఆ యొక్క జ్ఞాని పరిపక్వతను బట్టి అది బయటికి వస్తూ ఉంటుంది. అపరిపక్వంగా ఉన్నప్పుడు గందరగోళంగా వస్తుంది, పరిపక్వతతో ఉన్నప్పుడు ఇలా అతి మధురాతి మధురంగా వస్తుంది. అందుకనే మహేంద్రనాథ్ గుప్తా రామకృష్ణ పరమహంస గారి మాటలకు ఆకర్షితుడైపోయాడు, మత్తు జల్లినట్టుగా అయిపోయాడు. మాటి మాటికి వారి మాటలు వినాలని తలపోస్తూ ఉన్నాడు. అహోరాత్రులు వారి మాటలనే తలుచుకుంటూ ఉన్నాడు.
మునుపు పరిచితమైన ఆ గదిలోనే శ్రీరామకృష్ణులు చిన్న మంచం మీద కూర్చొని ఉండటం చూశాడు. రామకృష్ణుల గదిలో రెండు మంచాలు ఒకదానికొకటి ఆనుకొని ఉంటాయి. సామాన్యంగా ఆయన చిన్న మంచం మీద ఆసీనులై భక్తులతో సంభాషిస్తారు. పెద్ద మంచం మీద విశ్రాంతి తీసుకుంటారు. ఆదివారం సెలవు రోజు అయినందువల్ల వారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులతో గది నిండిపోయింది. మహేంద్రనాథ్కు ఇంకా ఈ భక్తులతో పరిచయం కాలేదు కాబట్టి మెల్లగా వెళ్ళి ఒక మూల కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు భక్తులతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామకృష్ణులు తమ మాటలకు ప్రత్యేకంగా సుమారు 19 సంవత్సరాల వయస్సు గల యువకుడిని సంబోధిస్తూ ఆనందంగా పలుకుతూ ఉన్నారు. అతడి పేరు నరేంద్రనాథ్. మనకు తెలిసిన పేరు స్వామి వివేకానంద. కళాశాల విద్యార్థి. సాధారణ భక్త సమాజానికి, సాధారణ బ్రహ్మ సమాజానికి వెళుతూ ఉంటాడు. అంటే స్వామి వివేకానంద వారు మొదట బ్రహ్మ సమాజానికి వెళ్ళేవాడు. అంటే నిరాకార ఆరాధనని తెలియచెప్పేది బ్రహ్మ సమాజం. స్ఫూర్తి తొనికిసలాడే పలుకులు, ప్రకాశవంతమైన నేత్రద్వయం, భక్తుని లక్షణాలను కలిగి ఉండేవాడు. అక్కడ జరుగుతున్న సంభాషణలు విషయలోలురైన సంసారులను గురించి అని మహేంద్రనాథ్ గుర్తించాడు. భగవంతుని ఆకాంక్షించే వారిని, ధర్మవర్తనులను ఈ విషయలోలురు చిన్నచూపు చూస్తూ ఉంటారు. ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇళ్లల్లో జరుగుతూ ఉంటుంది, సమాజంలో జరుగుతూ ఉంటుంది, పనిచేసే చోట జరుగుతుంది. ఎవరైతే భగవంతుని మాత్రమే ప్రేమిస్తూ భగవంతుని కోసం మాత్రమే జీవిస్తూ ఉంటారో అటువంటి వారిని ఇంట్లో ఉన్నటువంటి విషయలోలురు, అంటే ఇంద్రియ సుఖాలకు అలవాటు పడిపోయి ఇంద్రియ సుఖాలే జీవితం అనుకునే వాళ్ళు భగవంతుడు మాత్రమే సత్యమని, ఆయన్ని మాత్రమే ప్రేమించాలని జీవించే వారిని ఇంట్లో ఉన్న వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు. వారి భక్తిని ఎలాగన్నా భగ్నం చేయాలని చూస్తూ ఉంటారు. అది అంత మంచిది కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. బయట వాళ్ళు ఏమో కానీ ఇంట్లో ఎవరైనా భక్తులు ఉంటే భగవంతుడే సర్వస్వంగా భావించి భగవంతుని ఆరాధనలో జీవితాన్ని గడపాలని తపించే వారిని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయవాకండి. వారిని బాధ పెట్టే ప్రయత్నం చేయవాకండి. అది పెద్ద శాపంగా తగిలి మనను చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత మనం ఎన్ని అనుకున్నా లాభం లేదు. కనుక ఎక్కడ చూసినా సరే తన భక్తులను ఇబ్బంది పెడితే భగవంతుడు ఒప్పుకోడు. తనను ఇబ్బంది పెట్టినా, తనను దూషించినా ఏమీ పట్టించుకోని భగవంతుడు నారాయణుడు తన భక్తులను ఇబ్బంది పెట్టేవారి విషయంలో చాలా తీవ్రంగా శిక్షిస్తాడు. కాబట్టి ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. కుటుంబ సభ్యులు కానీ బయట ఎక్కడైనా తమ సాటి ఉద్యోగస్తులు కానీ లేదా ఎవరైనా కానీ నిజమైన స్వచ్ఛమైన భక్తులు అని మీకు అనిపిస్తే వారి జోలికి వెళ్ళొద్దు. వారికి మీరేమి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ వారిని కించపరిచే ప్రయత్నం, అవమానపరిచే ప్రయత్నం, వారి భక్తిని భగ్నం కలిగించే ప్రయత్నాలు మాత్రం చేయవాకండి. అలాంటి వ్యక్తుల గురించి తెలుపుతూ వారితో ఎలా మసులుకోవాలో శ్రీరామకృష్ణులు చెప్తూ ఉన్నారట. శ్రీరామకృష్ణులు నరేంద్రుడితో అంటే స్వామి వివేకానందతో ఇలా అంటున్నారు. నరేంద్ర, నువ్వేమనుకుంటున్నావు? జ్ఞానుల గురించి, భక్తుల గురించి విషయలోలురు నానా రకాలుగా మాట్లాడుకుంటుంటారు కదా. ఒక సంగతి గుర్తుపెట్టుకో, ఏనుగు దారిన పోతున్నప్పుడు జంతువులు మురుగుతూ దాని వెంట పడతాయి, కానీ ఏనుగు కనీసం తిరిగి కూడా చూడదు. నిన్ను ఎవరైనా చెడుగా మాట్లాడితే, తక్కువగా మాట్లాడితే వారిని గురించి నువ్వేమని తలపోస్తావు అని అడిగాడు. అప్పుడు నరేంద్రుడు ఇలా చెప్తున్నాడు, కుక్కలు మురుగుతున్నాయి అనుకుంటానండి అన్నాడు. ఆయన అంతే, ఏదైనా గన్తో పీల్చినట్టుగా ఉంటుంది కాబట్టి కుక్కలు మురుగుతున్నాయంట. ఎందుకంటే అంతకుముందే గురువుగారు చెప్పారు కదా, ఏనుగు పోతుంటే జంతువులు మురుగుతుంటాయి కానీ ఏనుగు ఏమీ పట్టించుకోదు అని. అప్పుడు ఆయన ఏమన్నాడు నవ్వుతూ, అంత దూరం పోవద్దు నాయన అన్నాడు. మరి ఇంతకుముందు నువ్వే చెప్పావు కదా, కానీ ఆయన చెప్పింది ఏమిటి? అవి మరుగుతున్నా ఏమీ పట్టించుకోకుండా అది రాచటీవితో హాయిగా తన మానాన తాను వెళ్తుంది. అలా వెళ్ళు, అంతేగాని కుక్కలు మరుగుతున్నాయి అని నువ్వు అనుకోవద్దు. ఏనుగు అలా అనుకోదు, ఆ కుక్క మరుగుతుందని. అది అసలు దాని గురించి పట్టించుకోదు, don't care, తన స్థితిలో తాను వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగా భక్తుడు కానీ భక్తురాలు కానీ ఇంట్లో కానీ బయట కానీ ఎవరైనా మనల్ని అవమానిస్తుంటే, డిస్టర్బ్ చేయాలని చూస్తుంటే పట్టించుకోకుండా తన భక్తిలో తాను ఉండిపోవాలి. అంతేగాని స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా కుక్కలు మురుగుతున్నాయనో, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు పాపాత్ములు, వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని 24 గంటలు వాళ్ళ గురించి తలుచుకుంటూ పోతే చివరికి మిగిలేదేంటి? వాళ్ళ గురించి తలుచుకోవడమే మిగులుతుంది, భక్తి వెనకబడిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పక్కవారి గురించి తక్కువ భావనతో చూడాల్సిన అవసరం లేదు. మన భక్తిని వారు గుర్తించనట్లుగానే వారి తక్కువ భావాన్ని, వారి అల్పత్వాన్ని, వారి అజ్ఞానాన్ని మనం కూడా గుర్తులోకి తెచ్చుకోకూడదు, లెక్కలోకి తీసుకోకూడదు. అలా తీసుకుంటే మనసు కిందికి జారిపోతుంది, మనసు అపవిత్రమైపోతుంది. కాబట్టి దాన్ని లెక్క చేయకూడదు. అది రామకృష్ణ పరమహంస గారు చెప్పింది గుర్తుపెట్టుకోవాలి. అవి మరుగుతున్నాయి కానీ ఏనుగు లెక్క చేయకుండా వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ స్వామి వివేకానంద ఏం చెప్పారు? కుక్కలు మరుగుతున్నాయి అంటారంటే వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తాను, అలా చూడకూడదు అనేది చెప్తున్నాడు.
సర్వభూత అంత దూరం పోవద్దు నాయన అని అనగానే అందరూ నవ్వారంట. స్వామి వివేకానంద దూకుడు అలా ఉంటుంది. అలా దూకాడు కాబట్టి ఎంతోమంది క్రైస్తవ పాస్టర్ల నోర్లు మూపించి సనాతన ధర్మాన్ని మించిన ధర్మం మరొకటి లేదు ఈ భూప్రపంచంలో అని వారి చేతనే అంగీకరింప చేసి వారి చర్చిల్లోకి వెళ్ళి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పగలిగాడు స్వామి వివేకానంద. అది ఆయన గొప్పతనం. స్వామి వివేకానంద ఒక్కడు చాలు ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సమాధానం చెప్పడానికి. ఆయన సాధించిన విజయాలు చాలు సనాతన ధర్మంలో ఉన్న జ్ఞానం ఎంత గొప్పదో తెలియచేయడానికి. స్వామి వివేకానంద పుట్టిన సనాతన ధర్మానికి పుస్తకాలు పట్టుకొని పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాలు చదివి వాటిలో ఉన్న విషయాలే సరిగా అర్థం చేసుకోలేక కింద మీద అవుతూ ఉన్నటువంటి కొన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు మా గ్రంథాన్ని మించింది లేదు, మా మతాన్ని మించింది లేదు, మా దేవుణ్ణి మించింది లేదు అని అనుకుంటూ సనాతన ధర్మానికి భక్తి నేర్పించాలని, జ్ఞానం నేర్పించాలని ప్రయత్నం చేస్తూ ఉండటం అనేది తాతకు దగ్గులు నేర్పినట్టుగా ఉంటుందన్నమాట. ఒకసారి స్వామి వివేకానంద జీవిత చరిత్ర చదవాలి. ఆయన పరాయి దేశాల్లో అంటే క్రిస్టియన్ కంట్రీలకు వెళ్ళి క్రిస్టియన్ చర్చిల్లోకి వెళ్ళి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని జెండాను ఎగిరేశాడు. మీకు చేతనైతే హిందూ దేవాలయాలకు రండి, హిందూ సాధు సత్పురుషుల సన్యాసుల దగ్గరికి రండి, మాట్లాడండి. అలా మాట్లాడరు. వాళ్ళ మానాన వాళ్ళు కూర్చొని ఎవరో చిన్న చిన్న వాళ్ళని పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి సనాతన ధర్మానికి జ్ఞానం, భక్తి బోధించే మతం మరొకటి భూప్రపంచంలో లేదు. ఎందుకంటే ఆ మతం ఎందుకు గొప్పది అంటే ఇంతవరకు ఆ మతం ఏ మతాన్ని తొక్కాలని చూడలేదు, అలాగే తన మతాన్ని వ్యాప్తి చేసి మిగతా మతాలని అణిచివేయాలని చూడలేదు, లేకుండా చేయాలని చూడలేదు. తన మతాన్ని ఆచరించని వారిని కొట్టాలి, తిట్టాలి అని చెప్పి, లేదా వారి మతాలలో ఉన్న తప్పులను ఎత్తి చూపి అవమానించాలని చూడలేదు. తన మానాన తాను తన మత ధర్మాల్ని ఆచరిస్తూ తన దైవారాధన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఏ మతాన్ని గురించి పట్టించుకోకుండా ఉండే ఏకైక మతం సనాతన ధర్మం, హిందూ మతం భూప్రపంచంలో. ఇప్పుడు ఎందుకయ్యా అంటే ఆ హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని అనగదొక్కాలని కొన్ని మతాలు ప్రయత్నం చేస్తుంటే హిందూ మతం యొక్క సనాతన ధర్మం యొక్క విశాలత్వాన్ని, సాత్విక గుణాన్ని అవకాశంగా తీసుకొని హిందువులను మత మార్పులు చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటే అది ఇప్పుడు లేచి తిరగబడ్డ మొదలుపెట్టింది. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా పడుకున్నటువంటి ఏనుగుని కానీ పడుకున్న సింహాన్ని కానీ లేపాలని ప్రయత్నం చేయొద్దు. ప్రశాంతంగా ఉంటే మన పని మనం చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
అంటే మత ఘర్షణలకు అవకాశం లేకుండా ఉండాలి అంటే ఎవరి మత ధర్మాలను వాళ్ళు ఆచరించుకోవాలి, పరమత ధర్మాలను తప్పుపట్టకూడదు. మత ప్రచారం ఒకవేళ చేసుకున్నా తమ మతం గురించి గొప్పగా చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ అదే సమయంలో ఇతర మతంలో ఉన్నటువంటి వాటిని తప్పుగా ప్రచారం చేస్తూ ఇతర దైవాలను అవమానిస్తూ మాట్లాడే విధానాలు అది ఇంకా ఎక్కువ కాలం సాగదు. వాటి జోలికి వెళ్లకుండా ఉంటే అందరికీ మంచి జరుగుతుంది. ఇంతకాలం ఏదో అయ్యింది, అయిపోయింది. ఇప్పుడు హిందువులు కూడా నిద్రలేచారు, చాలా ఆవేశంతో ఉన్నారు. కాబట్టి వారి మతానికి వారి ధర్మాలకి ఇబ్బంది కలిగించేలాగా ఎవరు ప్రవర్తించకుండా ఉంటే ఈ దేశంలో అందరూ హ్యాపీగా ఉంటారు. ఇది ఒక్కటి నేర్చుకుంటే చాలు. సర్వభూతాల్లోనూ భగవంతుడు ఉన్నాడు, కానీ మంచివారితో సన్నిహితంగా ఉండాలి, దుష్టుడికి దూరంగా ఉండాలి. పులిలో కూడా నారాయణుడు ఉన్నాడు, అలాగని పులిని ఎవరూ కౌగిలించుకోరు కదా. పులి కూడా నారాయణుడే కదా, దాన్ని చూసి పారిపోవటం ఎందుకు అని నువ్వు అడగవచ్చు. అలా అడిగే రకమే స్వామి వివేకానంద. అందరూ నారాయణ అన్నారు, అందరిలో నారాయణ ఉన్నాడు అంటున్నారు, మరి పులికి ఎందుకు భయపడాలి అంటాడు ఆయన. దీనికి జవాబు, పులి వస్తుంది పారిపో అని హెచ్చరిస్తున్న వారు కూడా నారాయణుడే కదా, వారి మాటలు ఎందుకు వినవు? అలా స్వామి వివేకానంద కాస్త వాదించేవాడు రామకృష్ణ పరమహంసతోటి. ఆయనకు తృప్తి కలగకపోతే, ఆయన చెప్పింది కనుక ఆయనకి అర్థం కాకపోయినా మనసుకు తృప్తి కలగకపోయినా వాదించేవాడు. అందుకనే ఆయన దృష్టిలో పెట్టుకొని ఈయన చాలా విషయాలు చాలా రకాలుగా నచ్చజెప్తూ ఉన్నాడు. నీకు ఒక కథ చెప్తాను విను. ఒకప్పుడు ఒక అడవిలో అనేక మంది శిష్యులతో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ సాధువు సర్వభూతాల్లో నారాయణ్ణి చూడాలని, అది తెలిసి వాటన్నిటికీ వినమ్రంగా నమస్కరించాలని బోధించాడు. బాబాగారు కూడా అదే చెప్పాడు కదా, అన్ని జీవులలో ఉన్న నన్ను చూసి పూజించు అన్నాడు. ఇప్పుడు కొంతమంది భక్తులు, మంచి భక్తులు పాపం వాళ్ళు ఏమంటారంటే, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ ఏమీ లేరు నాయన, నాకు అందరూ మంచిగానే కనపడుతుంటారు అని. ఇది చెప్పినంత సులభం కాదు, ఇది నిజమైనటువంటి జ్ఞానము కాదు, భక్తి కాదు. ఎందుకంటే మనం ఎలా మసులుకోవాలో బాబాగారు చెప్పారు, రామకృష్ణ పరమహంస గారు చెప్పారు. దుష్టులకు దూరంగా ఉండాలి, పులికి దూరంగా ఉండాలి. అలాగని వాళ్ళని కౌగిలించుకొని ఉంటే కుదరదు. ఇంగువ పెట్టిన గుడ్డకి ఏం సంబంధం లేకపోయినా ఇంగువ వాసన గుడ్డకు వచ్చేస్తుంది. అలాగే దుర్మార్గులతోటి, స్వార్థపరులతోటి, అహంకారులతోటి, మోసగాళ్ళతోటి నువ్వు కలిసి జీవిస్తే వారి యొక్క ప్రభావం వల్ల నువ్వు కూడా ఆధ్యాత్మికంగా పతనమయ్యే అవకాశం ఉంటుంది, లేదా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. నువ్వు పతనం కాకుండా డిస్టర్బ్ అయిపోతావు, ఈరోజు కాకపోతే మరో రోజు. వాళ్ళు చేస్తున్న అవి నీకు ఒక స్థాయిలో సర్దుకోగలిగినా ఇంకొక స్థాయికి వెళ్ళినప్పుడు నువ్వు తట్టుకోలేకపోతావు, వారితో గొడవలు వస్తాయి. ఆ గొడవలను మళ్ళీ నీ మీద పడతాయి. వాటి గురించి నువ్వు ఆలోచిస్తూ నీ టైం, నీ సాధన చాలా దెబ్బతినిపోతుంది. చాలా ఉంటాయి. అందుకని పెద్దలు చెప్పింది వినాలి.
దుష్టుడికి దూరంగా ఉండాలి, మోసగాడికి దూరంగా ఉండాలి, ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళకి దూరంగా ఉండాలి. అంతేగాని వారితో కలిసి ఉంటూ నాకు తేడా భావం ఏమి లేదు అని అన్నామా, అది మనను చాలా ఇబ్బంది పెడుతుంది. అనుభవ జ్ఞానం వచ్చాక మళ్ళీ అటువంటి వాళ్ళకు దూరంగా ఉంటాం. అనుభవ జ్ఞానం వచ్చేసరికి జరగరానిది జరిగిపోతుంది, చాలా కాలం వృధా అయిపోతుంది. ఒకరోజు హోమం నిమిత్తం సమిధలను సేకరించడానికి శిష్యుడొకడు అడవిలోకి వెళ్ళాడు. హఠాత్తుగా అతడు ఒక కేక విన్నాడు. దారి నుండి పక్కకు తప్పుకోండి, ఒక మదపుటేనుగు ఇటుకేసి వస్తుంది. ఈ శిష్యుడు తప్ప అందరూ పారిపోయారు. ఏనుగులో కూడా భగవంతుడున్నాడని గురువుగారు బోధించారు కదా, నేనెందుకు పారిపోవాలి అని తలుస్తూ ఉన్నచోటే నిలబడిపోయాడు. చేతులు జోడించి స్తవము స్తుతులు గానం చేస్తున్నాడు. పాపం మంచి భక్తుడు, అమాయక భక్తుడు. గురువుగారు చెప్పారు కదా, ఏనుగు వస్తుంది, ఏం చేస్తున్నాడు? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం నారాయణ నారాయణ అనుకుంటూ భగవన్నామస్మరణ చేస్తున్నాడు. వచ్చేది కూడా నారాయణ స్వరూపమే కాబట్టి నన్ను ఏమి చేయదని చేతులు జోడించి స్తవం స్తుతులు గానం చేయసాగాడు. మావటివాడు తప్పుకో తప్పుకో అంటూ కేకలు పెడుతూనే ఉన్నాడు. మన శిష్యుడు ఎంతకు కదలలేదు. చివరికి ఏనుగు తన తొండంతో ఇతగాని పట్టుకొని తిప్పి ఒక మూలకు విసిరివేసిపోయింది. ఒంటి నిండా గాయాలతో స్పృహ తప్పి పడిపోయాడు శిష్యుడు. నారాయణ నారాయణ అంటున్నాడు, నామస్మరణ చేస్తున్నాడు, స్తోత్రాలు చేస్తున్నాడు. అవేమి కాపాడలేదు అతన్ని, ఏనుగు వచ్చి లాగి విసిరి పడేసింది. కాబట్టి ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా భక్తుడు కూడా పోకూడదు. నువ్వెంత గొప్ప భక్తుడివైనా సరే ప్రకృతి ధర్మాన్ని అనుసరించి పోవాలి. ఎండ వస్తుందంటే గొడుగేసుకొని వెళ్ళాలి, వర్షం వస్తుందంటే గొడుగేసుకొని వెళ్ళాలి. నేను సాయిబాబా భక్తుని కదా, ఎండ ఏం చేస్తుంది, వర్షం ఏం చేస్తుంది అని వెళ్తే ఖచ్చితంగా దెబ్బతింటావు. ఏ సమయంలో నువ్వు బాబా భగవంతుడు పేరు చెప్పాలి, ఏ సమయంలో నువ్వు బాబా పేరు చెప్పాలి? తప్పని పరిస్థితుల్లో నీకు ఎటువంటి అవకాశం లేనప్పుడు, ప్రకృతి నిన్ను ఇబ్బంది పెట్టేటప్పుడు, తప్పించుకోవడానికి నీ చేతిలో ఇంకేరే అవకాశం లేనప్పుడు బాబా నన్ను కాపాడి తప్పకుండా కాపాడతాడు. అంతేగాని ఎండ వస్తున్నా వాన వస్తున్నా గొడుగు తీసుకెళ్ళి అవకాశం ఉన్నా జ్ఞానం ఉన్నా నీ దగ్గర గొడుగున్నా, ఆహా నేను ఇవన్నీ తీసుకోను, నేను బాబా భక్తునైతే ఎండ నాకు తగలకూడదు, నేను బాబా భక్తునైతే వర్షం నా మీద పడకూడదు అని ఈ ఓవర్ యాక్షన్ చేసి నువ్వేదో మహా గొప్ప భక్తుడివి నీకు నువ్వే అనుకుంటూ పోతే ఖచ్చితంగా ఏనుగు మా ఆ శిష్యుని విసిరేసినట్టే నీకు కూడా దెబ్బలు తగులుతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ సమాచారం వినగానే గురువుగారు ఇతర శిష్యులతో పాటు అక్కడికి వచ్చి అతన్ని ఆశ్రమానికి తీసుకుని పోయాడు. మందు మాకులిచ్చి చికిత్స చేశాడు. కొంతసేపటికి శిష్యుడికి స్పృహ వచ్చింది. అప్పుడు శిష్యుల్లో ఒకడు, ఏనుగు వస్తుందని విని నువ్వెందుకు కదలలేదు అని అతను అడిగాడు. నారాయణుడే మానవుల జంతువుల రూపాలను ధరించాడని గురువుగారు చెప్పారు కదా, అందువల్ల ఏనుగు నారాయణుడు వస్తున్నాడని నేను తొలగిపోలేదు అన్నాడు అతడు. అది విని గురువుగారు ఇలా చెప్పారు, నాయన, ఏనుగు నారాయణుడు వస్తున్నాడు నిజమే, కానీ మావటి నారాయణుడు తొలగిపోమ్మని హెచ్చరించలేదా? అందరూ నారాయణులైతే నువ్వెందుకు మావటి మాటలను విశ్వసించలేదు? మావటి నారాయణుడి మాట కూడా వినాలి కదా అని చెప్పాడు. అందరూ నవ్వుకున్నారు. కాబట్టి చావుకు పిల్లికి ఒకే మంత్రంలాగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అన్ని సందర్భాల్లో ఒకే రకంగా తీసుకుంటే చాలా దెబ్బలు తింటాం, చాలా ఇబ్బందులు పడతాం. అందుకనే ఆదిశంకర భగవత్పాదులు అంటాడు, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలంటే సూక్ష్మ జ్ఞానం ఉండాలి సుమా, వివేకం ఉండాలి సుమా, ఏది ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలుసుకొని మసులుకుంటేనే నువ్వు గమ్యస్థానం చేరుకుంటావు. ఒకడికి ఒక గురువుగారు మంత్రం బోధించాడు. ఆ మంత్రం పెళ్ళిలో చదివే మంత్రం లేదా చావులో చదివే మంత్రం. వాడికి ఆ మంత్రం ఒకటే వచ్చు. మంత్రం చదువుతున్నాడు కదా ఇతను, అన్నీ వచ్చేమనుకొని పెళ్ళికి తీసుకెళ్ళిపోతే పెళ్ళిలో కూడా చావు మంత్రం చదివాడంట. అలా ఉండకూడదు. కాబట్టి ఒక జ్ఞానాన్ని అన్ని విధాలా అన్ని రకాలుగా నేర్చుకోవాలి. ఆ జ్ఞానాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించాలి. ఇది దురదృష్టం, ఈ రోజుల్లో వాళ్ళకు వచ్చిన జ్ఞానాన్ని మాత్రమే నేర్పించేసి ఇంకా ఎవరు చెప్పే జ్ఞానం కూడా వినకుండా చేస్తున్నారు. కాబట్టి భక్తులు కూడా ఇదిగో ఈ శిష్యులు లాంటి తయారవుతారు కాస్త. చాలామంది వాళ్ళు చెప్పే జ్ఞానాన్ని దాటిపోకుండా వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా ఎవరైనా గొప్ప జ్ఞానాన్ని అందిస్తే అటు ఆకర్షితులై వెళ్ళిపోతారు తమ శిష్యులు తమ దగ్గరకు వచ్చేవాళ్ళని చెప్పి వారికి గీత గీసేసి, ఎక్కడికైనా వెళ్ళారా వేరే వాళ్ళ దగ్గరికి మీకు గురుద్రోహం పాపం చుట్టుకుంటుంది, మీరు నాశనం అయిపోతారు అని చెప్పి పెద్ద పెద్ద గురువులు అని గురువులుగా చెప్పుకుంటున్న వాళ్ళు కూడా తమ దగ్గరికి వచ్చే భక్తులు ఇంకెక్కడికి వెళ్లకుండా గీత గీసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అజ్ఞానంలోనే ఉంచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరైతే ఇంకా వేరే చోటికి వెళ్ళకూడదు మీరు అని చెప్తాడో అతడు అసంపూర్ణమైన జ్ఞానం కలిగిన వాడు. అతడి దగ్గర మనం ఎప్పుడూ కూడా పూర్ణ జ్ఞానం పొందలేము. అటువంటి వాళ్ళ దగ్గర ఈర్ష్య, అసూయ, ద్వేషాలు కోకొల్లలుగా ఉంటాయి. వాళ్ళ ద్వారా మనకు కూడా అవే వస్తాయి. నేను ఒక తత్వబోధకుని చూశాను. అతనికి ఈర్ష్య, అహంకారం, ఆ రెండు లక్షణాలు ఆయన దగ్గర పోయిన వాళ్ళందరికీ వచ్చాయి. ఆయన దగ్గర నుంచి విడిపోయిన తర్వాత కూడా వారిలో అవే లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఆ పరంపర అలా సాగుతూనే ఉంది. ఆయన దగ్గర నేర్చుకున్న వాడికి వచ్చింది, అతని దగ్గర నేర్చుకున్న వాళ్ళకి వచ్చింది. వీళ్ళందరికీ జ్ఞానంతో పాటు ఈర్ష్య, అహంకారం కూడా వచ్చింది. అంటే ఎక్కడికి వెళ్ళకూడదు అనేది ఈర్ష్యలోంచి వచ్చింది. అలాగే ఎక్కడికి వెళ్ళకూడదు అనే గీత గీయడం ద్వారా నేను చెప్పిన మాటని మీరు విని తీరాలి, ఇంకెవరి మాట వినకూడదు అనేది అహంకారం నుంచి వచ్చింది. ఇలాంటి వాళ్ళు గొప్ప జ్ఞానులుగా, గురువులుగా కొంతమంది చేత గుర్తించబడి ఆ కొంతమంది వారి యొక్క సంరక్షణలో ఆ అజ్ఞాన అహంకారాల్లో జీవితాలను వెలిబుచ్చాల్సిందే. నిజమైన గురువు, నిజమైనటువంటి జ్ఞాని బుద్ధ భగవానులాగా తాను చెప్పాల్సింది చెప్పి, ఇది మీకు నచ్చితే ఆచరించండి, మీకు నచ్చకపోతే మీకు నచ్చిన దాన్ని తీసుకొని వెళ్ళండి. అలాగే నేను చెప్పిన దాన్ని నేను చెప్పానని మీరు దాన్ని స్వీకరించొద్దు, ఆచరించొద్దు. మీ బుద్ధితో మీ వివేకంతో మీరు ఆలోచించి అది కరెక్టు, నిజము అని సత్యం అనిపిస్తే అప్పుడు మాత్రమే దాన్ని మీరు ఆచరించండి అని వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేవాడు. అలాగే తన దగ్గరికి వచ్చే వాళ్ళని, మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళండి, ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, ఎవరు చెప్పేదైనా వినండి, దాంట్లో మీకు ఏదైనా నచ్చింది మెచ్చింది ఉంటే తీసుకొని ముందుకు ప్రయాణం చేయండి. నేను చెప్పిందే నిజమని, నా దగ్గరే ఉండాలనే నియమం ఏమీ లేదు అని తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎవరైతే స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రసాదిస్తాడో అతను నిజమైనటువంటి జ్ఞాని. అటువంటి మార్గదర్శకుల్ని, గురువుల్ని పొందిన శిష్యులు అదృష్టవంతులు. గిరిగీసే గురువులు పొందినటువంటి వాళ్ళు దురదృష్టవంతులు. గీతలు చెరిపేసి విశ్వమే ఒక విద్యాలయంగా మీకు ఇస్తున్నాను, విశ్వంలో ఎక్కడికైనా వెళ్ళండి, ఏ మార్గంలో అయినా అనుసరించండి, ఎవరు చెప్పేదైనా వినండి, అది మీ ఇష్టం, మీ బుద్ధికి మీ స్వేచ్ఛకు వదిలేస్తున్నాను. నాకు తెలిసింది ఇది, నేను అనుసరించింది ఇది, నన్ను ఈ స్థాయికి తెచ్చింది ఇది, ఇదే మీకు కూడా నచ్చాలని లేదు, దీన్నే మీరు ఆచరించాలని లేదు. ఒక్కొక్కరి సంస్కారాలు ఒక్కో రకంగా ఉంటాయి, ఒక్కొక్కరి ఇష్టాలు ఒక రకంగా ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరు చెప్పేదైనా వినండి, మీకు నచ్చిదాన్ని స్వీకరించండి, మీ జీవిత గమ్యాన్ని, మీ మార్గాన్ని మీరే నిర్ణయించుకోండి అని ఎవరైతే చెప్తారో వారు ఉత్తమ గురువులు, ఉత్తమ మార్గదర్శకులు. అలాగా గురువు చెప్పిన దాన్ని, శాస్త్రం చెప్పిన దాన్ని జాగ్రత్తగా వివేకంతో ఆలోచించి నిర్ణయాలు చేసుకున్నవారు శుభాలు పొందుతారు. శాస్త్రాల్లో ఆపో నారాయణ అంటే నీరు నారాయణుడు, కానీ కొన్ని నీళ్లు దేవుని పూజకు వినియోగపడతాయి, మరికొన్ని కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవడానికి, పాత్రలు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి మాత్రమే పనికొస్తాయి. ఈ నీళ్లు తాగటానికి కానీ దేవుని పూజకు కానీ పనికిరావు. అదే రీతిలో సజ్జనుడు, దుష్టుడు, భక్తుడు, నాస్తికుడు అందరి హృదయాల్లోనూ నారాయణుడు ఉన్నాడు. కానీ దుష్టుడు, అపవిత్రుడు, పాపి అయిన వ్యక్తితో సంబంధాలను ఉంచుకోకూడదు, వారితో సన్నిహితంగా ఉండకూడదు. కొందరితో ఏవో నాలుగు మాటలు మాట్లాడవచ్చునేమో కానీ మరికొందరితో అది కూడా పనికిరాదు. ఇలాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఇది జ్ఞానం, ఇది చెప్పే విధానం. కాబట్టి అందరూ ఒకటే, నాకు అంతా ఒకటే అని అనుకుంటే మోసపోయి దెబ్బతింటాం తప్ప ప్రయోజనం ఏమి ఉండదు. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయి రామకృష్ణ పరబ్రహ్మణే నమః.